పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు 9వ శక్తిపీఠమైనటువంటి ఉజ్జయిని మహంకాళి గురించి తెలుసుకుందాం. ఉజ్జయిని పేరు చాలాసార్లు మనం చిన్నతనం నుంచి చాలా కథల్లో కూడా విని ఉంటాం. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. అవంతి అని, కౌశికి అని, ఈ క్షేత్రానికి ఇలా చాలా పేర్లు కూడా ఉన్నాయి. అలాగే మన కథల్లో కూడా విన్నాం, బేతాళ విక్రమార్కుడి కథల్లో, అలాగే కాళిదాస్ గురించి చదువుకునేటప్పుడు ఆయనకింత పాండిత్యము జ్ఞానము వచ్చింది ఆ మహంకాళి ద్వారానే అని. ఇలా ఉజ్జయిని గురించి ఎప్పుడొకప్పుడు మనం ఏదో ఒక రకంగా తెలుసుకుంటూనే ఉంటాం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రం గురించి అలాగే అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు మహంకాళి, అలాగే స్వామి పేరు మహాకాళేశ్వరుడు. ఈ క్షేత్రంలో రాక్షసుడు సంహారం కోసం స్వామి వస్తారు. ఎలా అంటే తారకాసురుడికి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు కుమారులు వరం పొంది ఆ వరంతో 3 పురాలను సాధిస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పురంలో తిరుగుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ బ్రహ్మ నుంచి వాళ్ళు కోరుకునేటువంటి వరం ఏంటంటే, మేము ముగ్గురు ఒకే సమాంతర రేఖలో ఎప్పుడు వస్తే అప్పుడు శివుడు మమ్మల్ని సంహరించాలి. అది కూడా శివుడి చేతిలో ఉన్నటువంటి, శివుడు పొందినటువంటి ధనుస్సులు వాటిలతో కాదు, ఆ ఆయుధాలు కూడా రకరకాల రూపంలో నారాయణుడు ఆయుధంగా రావాలి. ఇలా చాలా పెద్ద కోరికలు కోరుతారనమాట వాళ్ళు. అప్పుడే మాకు మరణం సంభవించాలి అని చెప్తారు. బ్రహ్మదేవుడు తదాస్తు అని వరం ఇస్తాడు. ఇంకా వీళ్ళు కూడా వరాలు తీసుకున్నాక ఎప్పటిలాగానే మామూలుగా ఉండరు కదా. ముగ్గురు 3 పురాల్లో వాళ్ళకి నచ్చిన రాజ్యం మీద ఆ పురాలతో వాలిపోయి అక్కడ రాజ్యంని ధ్వంసం చేయటం, ప్రజలను ఇబ్బంది పెట్టడం అలా చేస్తూ ఉంటారు. ఇలా కొన్ని సంవత్సరాల పాటు జరుగుతూ ఉంటుంది అనమాట. ఇవి చాలదన్నట్టు ఇంద్రుడి మీద కూడా యుద్ధానికి వెళ్ళి గెలవాలనుకోవటం, ఇంద్రుడి రాజ్యాన్ని ఆక్రమించటం, ఇవన్నీ చేస్తారు. ఇటు దేవతలు, మహర్షులు అందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. మమ్మల్ని వాళ్ళ ముగ్గురి నుంచి రక్షించండి స్వామి, నువ్వు తప్పిస్తే వాళ్ళని శిక్షించే వాళ్ళు ఎవరూ లేరు, నీ చేతుల్లో తప్పిస్తే వాళ్ళకి చావు రాదు అని. సరే, శివుడు కొన్ని రోజులు యుద్ధం చేస్తాడు. కానీ తర్వాత ఆయనకు తెలుస్తుంది ఈయన మామూలు ఆయుధంతో చావరు అని. ఇప్పుడు దేవతలందరూ అలాగే పర్వతాలు, మైనా పర్వతం ఆయనకి రథం కాను, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపం ధరిస్తూ ఉంటారు. సో ఇక నారాయణుడు ధనుస్సు బాణంలాగా తయారయ్యి శివుడి చేతిలోకి వచ్చిన తర్వాత ఆ బాణంతో యుద్ధం చేస్తే ఒకేసారి 3 పురాలు ఎప్పుడైతే ఒకే లైన్లోకి వస్తాయో అప్పుడు శివుడు బాణం వేయగానే వాళ్ళ ముగ్గురు చనిపోతారు. అలా ఎక్కడైతే వాళ్ళని సంహరించాడో ఆ క్షేత్రం పేరే ఉజ్జయిని. అక్కడ 3 పురాలు ముగ్గురు రాక్షసుల్ని సంహరించాడు కాబట్టి ఆయనని మహాకాళేశ్వరుడు అని పిలిచాడు. ఆయన అక్కడ వెలిసాడు.
ఇది మహాకాళేశ్వరుడు రావటానికి కారణం. ఈ మహాకాళేశ్వరుడు వచ్చినాక ఆయన భక్తుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు రోజు ఆయనకి అభిషేకాలు అవన్నీ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి క్షిప్ర నది ఒడ్డున శివలింగం, ఇసుకతో శివలింగాన్ని చేసుకుని స్వామికి రోజు అభిషేకాలు చేసుకుని స్వామిని సేవిస్తూ ఉంటాడు. అదే ఊరిలో ఇంకొక రాక్షసుడు ఉంటాడు. రాజ్యం మీద పడి ప్రజలందరినీ పీక్కు తింటూ ఉంటాడు. ఆయనకు ఆహారం ప్రజలు అనమాట. వీళ్ళందరినీ ఇలా తినేస్తూ ఉంటాడు. ఆయన బాధ భరించలేక ఆ బ్రాహ్మణుడు శివుణ్ణి వేడుకుంటాడు, అతన్ని శిక్షించి మమ్మల్ని అందరినీ రక్షించు స్వామి అని. కానీ అతనికి వరం ఉందయ్యా, మేము ఎవరి చేతుల్లోనూ అతను చనిపోడు, ఆయన చనిపోవాలంటే అమ్మవారే రావాలి, అమ్మవారి చేతుల్లోనే అతనికి చావు ఉంది అని చెప్తారు. ఇంకా శివుడు కూడా ఆ బ్రాహ్మణుడితో కలిసి అమ్మవారిని స్మరణ చేసి స్తోత్రం చేశాడు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి అప్పుడు శివుడు చెప్తాడు, నువ్వు మహాకాళి రూపంలో ఇతన్ని సంహరించాలి. ఎందుకంటే ఇతనికి ఉన్నటువంటి వరం ఏంటంటే ఏ ఆయుధంతోనూ ఇతను సంహరించబడడు. అంతేకాకుండా ఇతని ఒక్క రక్తం బొట్టు కింద పడినా మళ్ళీ దానిలో నుంచి బ్రతికొస్తూ ఉంటాడు. నువ్వు మనసు పెడితే అతన్ని సంహరించగలుగుతావు, ఆలోచించి అతన్ని ఎలా అనేది సంహరించు, కానీ కాళీ రూపంలో సంహరిస్తే చాలా మంచిది అని చెప్తాడు. అందుకని అమ్మవారు కాళీ రూపం ధరించి అతనితో యుద్ధం చేసి ఏ ఆయుధంతో కూడా సంహరించబడ్డాడు కదా, అందుకని గోళ్లతో అతన్ని సంహరించి అతని రక్తం బొట్టు కింద పడకుండా ఒక వెంటనే నాలుకతో నాకేసి అతన్ని మింగేస్తాడు ఆ రాక్షసుని. ఇంతటి రాక్షసుని నువ్వు సంహరించి మాకందరికీ ఎంతో ఉపకారం చేశావమ్మా. అందులో మహాకాళి అంటే కొంత ఉగ్ర రూపంలోనే ఉంటారు. ఆ బ్రాహ్మణుడు అమ్మవారిని అనేక రకాలుగా స్తోత్రం చేసి అమ్మవారిని శాంతిపరుస్తాడు. తర్వాత ఇంత మాకు ఉపకారం చేసినటువంటి నువ్వు మా క్షేత్రంలోకి ఎటువంటి దుర్మార్గులు ఎవరు వచ్చి మా మీద దమనకాండలు చేయకుండా ఇక్కడే ఉండి నువ్వు మమ్మల్ని కాళీ రూపంలో ఉండి ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండు తల్లి అని కోరుకుంటారు. బ్రాహ్మణుడి కోరిక మేరకు అలాగే శివుడు అక్కడే ఉన్నాడు మహాకాళేశ్వరుడి రూపంలో. ఆ స్వామికి ఎదురుగా మహాకాళి కూడా అక్కడే ఉండిపోతుంది ఉజ్జయినిలో. ఇది ఒక కథ. ఇంకొక కథ ఏంటంటే, ఒకసారి శివపార్వతులు ఇద్దరు హిమాలయ క్షేత్రంలో హిమాలయాల్లో వాళ్ళిద్దరూ చదరంగం ఆడుకుంటూ ఉంటారు. వారిద్దరు చదరంగం ఆడుకుంటూ ఉంటే బయట హింసిక అనే ఒక ఆమె చిలికెత్త కాపలా కాస్తూ ఉంటుంది. బయటేమో ఇద్దరు రాక్షసులు అమ్మవారు బయటకు వస్తే అమ్మవారిని తీసుకువెళ్దామని కుంభ నికుంభులు ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఈ అమ్మవారి వాళ్ళకి అమ్మవారికి కాపలా కాస్తూ ఉన్నటువంటి ఆమె చూసి చూసి అనుకుంటుంది, వీళ్ళని నేను వెంటనే హతమార్చాలి, అమ్మవారి శక్తిని తనకి ఆవాహనం చేసుకుంటుంది. అమ్మవారిని స్తోత్రం చేసి ప్రార్థన చేసుకుంటుంది. అమ్మ, ఈ రాక్షసుని సంహరించేటువంటి శక్తిని నువ్వు నాకు ప్రసాదించు తల్లి అని ఆమె ప్రార్థించడంతో అమ్మవారి శక్తి ఆమెలోకి వచ్చి వాళ్ళు ఆ రాక్షసులు ఇద్దరిని సంహరిస్తుంది. ఆమె కూడా ఉజ్జయిని క్షేత్రంలోనే ఉంటుంది. ఘట్కాళి అని కూడా పిలుస్తారు ఆమెని. ఇది ఉజ్జయిని క్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్ర మహిమ. ఆ క్షేత్రంకి వెళ్ళిన వాళ్ళకి ఎట్లా అంటే ఒక కాళిదాసు ఎట్లాంటి వాడో మనకు తెలుసు. అంతటి మహాజ్ఞానిని చేసినటువంటి తల్లి ఆ మహంకాళి. మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకుని జ్ఞానం పొందాలన్నా, ఏ విధంగా ఏ రూపంలోనైనా అమ్మవారిని ఉపాసన చేయాలన్నా, అమ్మవారి శక్తిని మనం పొందాలన్నా, అమ్మవారి నుంచి శక్తిని పొందాలన్నా, ఒక మంచి ఆశీర్వాదం పొందాలన్నా ఈ ఉజ్జయిని క్షేత్రంలో ఉన్నటువంటి మహంకాళిని ఆరాధిస్తే మనకి అన్ని రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. ఇది ఉజ్జయిని క్షేత్రం యొక్క మహిమ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.